పెద్ద జీనియస్ అవసరం లేదు దీన్ని తెలుసుకునేదాన్ని. అంటే ఎంతో ఒక 15-20 నిమిషాలు మాట్లాడానా నేను? ఇందులో అన్ని విషయాలు ఇమిడి ఉన్నాయి ఇందులో. అంటే మనం ఇంక చేయాల్సింది ఏమిటి? మనం ఇప్పుడు ఫస్ట్ దానికంటే ముందు ఏం చేయాలి? దానికంటే ముందు ఏం చేయాలి? వరి బియ్యం తినటం ఆపు చేయాలి, కాఫీ తాగటం ఆపు చేయాలి, టీ తాగటం ఆపు చేయాలి, పాలు తాగటం ఆపు చేయాలి. అవి ఆపు చేసే ముందు ఇవి పండించాలి. సో ఇది పండిస్తూ దీన్ని ఆపు చేస్తూ రావాలి. ఎందుకంటే టక్కని ఆపు చేస్తే బతకాలి కదా, ఏదో రోగంతో అయినా బతుకుతున్నాం ఇప్పుడు ఇవన్నీ తీసుకొని. సో ఉన్న స్థితి నుంచి వేరే స్థితికి, మంచి స్థితికి వెళ్ళాలంటే టక్కని ఆపు చేయటం మంచిది కాదు. రోగం వచ్చింది నాకు, SLE ఉంది, లూపస్, ఆటో ఇమ్యూన్ డిసీజ్, దీనికి మందు లేదు, స్టెరాయిడ్స్ తీసుకుంటూ ఉండు లైఫ్ లాంగ్. BP ఏమీ చేయలేము, ట్యాబ్లెట్ తీసుకుంటూ ఉండు, ఎన్ని రోజులు డాక్టర్? Life long. Diabetes వచ్చింది, మాట్లాడనే వద్దు, ఫస్ట్ కొన్ని రోజులు ట్యాబ్లెట్ తీసుకో, తర్వాత ఇన్సులిన్ వేసుకో, ఎన్ని రోజులు? Life long. Cancer వచ్చింది, లైఫ్ ఉన్నంత వరకు, లైఫ్ లాంగ్ కాదు, లైఫ్ ఉన్నంత వరకు అంట. నవ్వండి, బాగుంది జోకు. మనల్ని మనం జోక్ చేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు, మనకే కదా వస్తుంది రోగాలు. అంటే ఇంత గంభీరమైన స్థితిలోనూ నవ్వేందుకు మనం రెడీగా లేమంటే నిజంగా మనల్ని రోగాలు పీడిస్తున్నాయని. అంటే రోగాలకు మనం సరెండర్ అయిపోయాం. క్యాన్సర్ అంటే భయం, BP అంటే భయం, Diabetes అంటే భయం. మనకు తెలుసు ఈ రోగాలు వస్తే లైఫ్ లాంగ్ ట్యాబ్లెట్లు తీసుకోవాలి, లైఫ్ లాంగ్ కష్టపడుతూ ఉండాలి. అంతటితో ఆగలేదు, ఈ రోగాలు వస్తే మీ పిల్లలకు పెళ్ళిళ్ళు కావు. క్యాన్సర్ ఉండింది మా తాత కంటే, ఓ ఇది అనువంశీయం, అనువంశీయం అంటాడు, జీవనశైలి రోగం అంటాడు. జీవనశైలి రోగం అంటే నాకు అర్థం కాదు. పల్లెలలో, పల్లెలు వదిలిపెట్టండి, అడవుల అంచుల్లో ఉన్న అటవీ జాతి జనాంగాల్లోనూ Diabetes ఉంది. మన రైతన్న నేరుగా చెప్పాడు. ఎన్టీ రామారావు గారు వేరే సామాజిక దృక్కోణంతో 2 రూపాయలు కేజీ అని బియ్యం చేస్తే అవి తిన్న వాళ్ళందరికీ రోగాలు రావడం మొదలుపెట్టాయి. ఇప్పుడు ఆ 2 రూపాయల బియ్యము అటవీ జాతుల వాళ్ళకు కూడా అందజేయబడ్డాయి, వాళ్ళకు కూడా ఈ రోగాలు రావడం మొదలుపెట్టాయి.
ఇంత జరుగుతున్నా ఇంకా బియ్యం తినద్దు, గోధుమలు తినద్దు, గుడ్లు తినద్దు, పాలు తాగద్దు అని చెప్పే వాళ్ళు ఇంతవరకు రాలేదు, ఎవరూ రాలేదు. సింపుల్గా 100 సంవత్సరాల క్రితం ఈ పదార్థాలన్నీ భూమి మీద లేవు. ఉన్నా ఆయన చెప్పినట్టు ఎవరో జమీందారులు చెరువు గట్ల పక్కన ఉన్నవాళ్ళు 2 మూటలు పెంచుకొని సంభ్రమం ఆచరించే దినాల్లో, లేకపోతే మాకు డబ్బులు చాలా ఉన్నాయి చూడండి అని మూతి మీద మీసం మీద అన్నం మెతుకు బయట పెట్టుకొని వచ్చావట. వరే అన్నం పెట్టుకొని చూడు మేము ఇప్పుడే తినొస్తున్నామని. This is real. ఇది అభూత కల్పన ఘటన కాదు, ఇది జరుగుతున్న ఘటన. జస్ట్ 80 years 90 years ముందు. అంటే అతి అరుదుగా తినేవాళ్ళు, సర్వసామాన్యులందరూ తింటున్నవి కొర్రలు, అరికలు, అండుకొర్రలు, సామెలు, ఊదులు, రాగులు, జొన్నలు, సజ్జలు, వరిగలు, మొక్కజొన్నలు.